లోకల్లో తెలుగుదేశం జనసేన సఖ్యత అయితే కనబట్టలేదు.
హ్మ్.
అది అంటే పైకి పెద్దవాళ్ళు మాట్లాడుకున్నట్టు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ they are fine, but వీళ్ళ బడబాగ్ని ఎక్కడి వరకు
హ్మ్. ఇంకో రెండు key factors sir. Red book red book విధానం చాలా చెడ్డది అని చెప్పి ఫిఫ్టీ వన్ పర్సెంట్, అంటే మోర్ దాన్ యాక్సెప్టెన్స్, రెడ్ book acceptance.
యాక్సెప్టెన్స్ లేదు. అంటే ఈ రోజు దాకా ఉన్న law and order issue one year బట్టి ఓ డెబ్బై రెండు వేల తొమ్మిది వందల మంది శాంప్లింగ్లో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారంటే whatever law and order విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలు.
And and they have meticulously followed the guidelines అండి. స్పెసిఫిక్ అండ్ ర్యాండమ్ రెండు తీసుకున్నారు.
అవును
ర్యాండమ్లో ఏంటంటే వాళ్ళకి ఏదో వాడికి అప్పటికి ఏం తోస్తే అది చెప్ స్పెసిఫిక్లో ఏంటంటే అప్లై చేసే చెప్తారు.
సార్, మీకు శాంపుల్ సైజు మీకు చెప్తున్నాను కదా, ఫస్ట్ థింగ్ బిగ్ సైజ్, రెండోది ఒక శాంపుల్కి మీరు అన్నట్టు ర్యాండమ్ కాకుండా తీసుకునే శాంపుల్ మీద efforts will be more and they need to focus and there will be a questionnaire.
బిగ్ సైజ్ అది. Eighteen to twenty six parameters అండి, ఫ్రమ్ కాన్స్టిట్యున్సీ టు కాన్స్టిట్యున్సీ మార్చేశారు. ఒక్కో సెగ్మెంట్లో ఒక రకమైన ఇష్యూస్ ఉంటాయి కదా సార్, అన్ని అన్ని చోట్ల ఒకే రకం ఉండదు కదా.
అంతే కదా, ఒక్కొక్క అన్ని దగ్గర ఉండి ఇప్పుడు నంద్యాల వెళ్ళి మెడికల్ కాలేజ్ మీద ఎవరు మాట్లాడలేరు కదా, which is functioning there.
అవునవును. తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోవటానికి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి గల కారణాలు చెప్పండి అంటే, విపరీతమైన హామీలు ఇవ్వటం వల్ల ప్రజలు కూటమిని అనుకున్న అనుకున్నారు ట్వంటీ సిక్స్ పర్సెంట్ చెప్తున్నారండి. అంటే హామీలని జనం నమ్మారు.
అవును,
అలాగే కొన్ని ఓసీ అదర్ క్యాస్ట్ ఉన్నాయి కదా, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మిన్, రెడ్డిస్, వీళ్ళు కూటమికి వీళ్ళు దూరం వీళ్ళు వైఎస్ఆర్సీపీకి దూరం అవటం వల్లే కూటమికి అధికారం వచ్చిందనే వాళ్ళు కూడా ఉన్నారండి.
అవి కన్సల్టేట్ అయ్యాయి. అవును, there are influencers ఇప్పుడు,
నిజమేనంటారా? అంటే వాళ్ళ సైజు స్మాలర్ సెగ్మెంట్సే కానీ but ఇన్ఫ్లుయెన్సర్స్, opinion leaders like.
కానీ influencers వాళ్ళు ఇప్పుడు ఊర్లో రాజుగారు చెప్పారు, లేకపోతే రెడ్డి గారు చెప్పారు, లేదంటే ఒక చౌదరి గారు చెప్పారు అన్న సౌండ్స్ రియల్లీ గుడ్. అండ్ ఆ సౌండ్ వైబ్రేషన్స్ అయితే వైఎస్ఆర్సీపీ చాలా తీవ్రంగా ఎదుర్కొంది, అది ఒప్పుకోవాల్సింది ఫ్యాక్టర్.
రేషన్ దుకాణాల గురించి కూడా అడిగితే వాహనాల ద్వారా రేషన్ ఇవ్వటం బాగుందనే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది, ఫార్టీ సిక్స్ పర్సెంట్.
అవును అవును,
ఇప్పుడు సంభవం ఇప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు ఇంకా తిరుపతి లడ్డు కల్తీ జరిగింది అనేది నమ్మట్లేదనే వాళ్ళ సంఖ్య ఫార్టీ టూ పర్సెంట్. ఇన్నాళ్ళు డాట్ చేసిన తర్వాత అవుట్కమ్ ఏం లేదు కదా ఇప్పటివరకు దాని.
ఉండదు కూడా సార్. అవి ఏంటంటే ఒక అభియోగం మోపి, గతంలో మీరు పింక్ డైమండ్ విషయం మర్చిపోయారా, సేమ్ అట్లాగే ఉంటాయి.
అవును, సేమ్ అది.
సో వాళ్ళు టిట్ ఫర్ టాట్ అనే చేసినప్పుడు ఏమవుతుందంటే ఆఖరికి నానా పులి కథ అవుతుంది. వాళ్ళు చేశారు కాబట్టి మీరు చేశారంటే మీ స్థాయిని మీరు తగ్గించుకున్నారన్న విషయం కూటమి ప్రభుత్వం గ్రహించగలిగితే చాలు.
అండ్ ఇంట్రెస్టింగ్లీ సార్ ఇంకోటి, వైఎస్ఆర్సీపీ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగింది అని ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న విమర్ ఆరోపణలు విమర్శల మీద మీ అభిప్రాయం ఏంటంటే, జరిగిందనే వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ ఉంటే జరగలేదనే వాళ్ళు ఫార్టీ త్రీ పర్సెంట్ ఉన్నారు. అంటే రెండు వైపులా ఈక్వల్గానే ఉన్నారు. అంటే ఒపీనియన్స్ స్ట్రాంగ్గా వాళ్ళు ఫామ్ చేసుకున్న తర్వాత they just can't deviate from the
అంటే ఇక్కడ మీరు ఒకటి గమనించవలసింది ఏంటంటే రెండు పార్టీలకి ఫార్టీ పర్సెంట్ ఉంది ఓటు బ్యాంక్. సో ఖచ్చితంగా in favour of and non
అది అది ఇక్కడ రిఫ్లెక్ట్ అయిందంటారు.
అది ఇక్కడ రిఫ్లెక్ట్ అయింది.
ఫేవర్ ఆఫ్ అవుతుంది అది గ్యారంటీగా.
సో జరగలేదనే వాళ్ళు ఫార్టీ త్రీ పర్సెంట్ ఉన్నారంటే Jaganmohan Reddy vote bank intact అట్లనే ఉందనుకోవచ్చు.
ఆబ్వియస్లీ సార్. ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే ఇన్నాళ్ళు నాలుగు డెకేడ్లు పే చిలుకున్న తెలుగుదేశం పార్టీకి ఓ డెకేడ్ కంప్లీట్ చేసుకున్న వైఎస్ఆర్సీపీకి ఫార్టీ పర్సెంట్ సస్టైన్ అవుతుంది.
ఫైనల్గా సార్ చాలా ఇంపార్టెంట్ ఒకటి, ఏ ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఏ పార్టీ కూటమి లేకపోతే అధికారంలోకి వస్తే మంచిదని మీరు నమ్ముతున్నారంటే కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి కనుక వస్తే ట్వంటీ త్రీ పర్సెంట్ బా బాగుంటుందని, వైఎస్ఆర్సీపీ వస్తే ట్వంటీ సెవెన్ పర్సెంట్ అని. పదిహేను వేల మంది కాలకేయ సైన్యాన్ని వేసుకున్న వేసుకుని తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇచ్చారండి.
అతను ఒక్కడే ఆడ్ మ్యాన్ అవుట్లో ఉన్నాడు కదా, మిగిలిన ఏ బీజేపీ అయితే పొత్తు లేకపోతే వాళ్ళు పాయింట్ ఎయిట్ త్రీ పర్సెంటే.
పేదలకి ఫార్టీ నైన్ పర్సెంట్ న్యాయం జరిగిందనే వాళ్ళు గత ప్రభుత్వంలో ఫార్టీ నైన్ పర్సెంట్ ఉన్నారండి. ఇది సంఖ్య.
అది అచీవ్మెంట్ అది
సో ఆ poor section, poor oppressed sections అంతా వైసీపీ వెంబడి ఉన్నారనేది వీళ్ళకైతే థర్టీ సెవెన్ పర్సెంటే చూపిస్తుంది. సరే, ఇప్పుడు ఫైనల్ ఇంకా ప్రభుత్వం పనితీరుకి వంద మార్కులకు గాను ఎన్ని మార్కులు ఇస్తారంటే ముప్పై మార్కుల లోపల థర్టీ సిక్స్ పర్సెంట్ ఇచ్చారండి. ముప్పై నుంచి నలభై మార్కులు వేసిన వాళ్ళు థర్టీ ఎయిట్, అంటే కాసు బ్రహ్మానందరెడ్డి గారి formula thirty eight percent grace మార్కులు.
thirty eight percent.
నలభై నుంచి యాభై జస్ట్ సిక్స్ పర్సెంట్ ఉన్నారు. అరవై మార్కుల పైన త్రీ పర్సెంట్
మీరు ఓవరాల్గా మీరు చూడండి థర్టీ ఎయిట్ అన్న దగ్గర నుంచే కౌంట్ చేస్తే ఎంత డిక్లైన్ అయితే వచ్చింది.
డిక్లైన్ అవుతూ వస్తుంది.
అది అది టోటల్ ఓవరాల్గా పాస్ మార్కా కాదో చూడండి ఒకసారి కంపారిటివ్గా.
లేదు, పాస్ మార్క్ లేదు, అదే కదా. అందుకనే Grace మార్కులు బ్రహ్మానందరెడ్డి గారి మార్కులతోటి ఈ ప్రభుత్వం పాస్ అవుతుంది అనేది.
That's what I'm saying.
Thank you ప్రసాద్ గారు, thank you very much. So చూసాం కదా, అంటే మూడ్ ఆఫ్ ఏపీ ఒక ఏడాది పాలన మీద వస్తున్న వ్యతిరేకత and at the same time వ్యతిరేకతతో పాటు అసంతృప్తి, రెండు వేరువేరు సెగ్మెంట్. అసంతృప్తి తీవ్ర రూపం దాల్చితే అది క్యాన్సర్ అవుతుంది, వ్యతిరేకత అవుతుంది. ఆ వ్యతిరేకత కూడా ఈక్వల్గానే చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్లో ఈక్వల్గానే కనిపిస్తుంది. ప్రభుత్వం అప్రమత్తం కావాల్సిన అవసరం. ఇంకా డీటెయిల్గా మళ్ళీ దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you very much Prasad గారు.
Thanks అండి.